Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. చాలా రోజుల నుంచి వీడియోస్ పెడుతున్నాము, అసలు ఎవరు సరిగ్గా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి ఇది మా గోదావరిలో స్పెషల్ అండి. వాళ్ళు ఏ మూలం దాగున్నా కూడా వారానికి కంపల్సరీ 4 సార్లు అయితే ఈ దిబ్బరొట్టు అనేది చేసుకోకుండా ఉండరన్నమాట. ఈ దిబ్బరొట్టు అంటే ఏం స్పెషల్ కాదండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పూర్వం ఇది రెగ్యులర్గా తీసుకునేవారు. ఎందుకు అంటే మినప్పప్పు, అప్పుడు పొట్టుపప్పు ఉండేది కదా, అది చాలా ఐరన్ మంచిది అని చెప్పి. సో అది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మనం సేమ్ ఈ దిబ్బరొట్టుకి మనం ఇడ్లీ బ్యాటరీ యూస్ చేస్తాము. మినప్పప్పు నానబెట్టుకొని అది ఒక 12 అవర్స్ నానాక దాన్ని గ్రైండ్ చేసుకుంటాం కదా. సో ఆ గ్రైండ్ చేసిన దాంట్లో మనము ఒక గ్లాసు మినప్పప్పుకి దగ్గర దగ్గర 3 గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవచ్చు. సో ఇడ్లీ రవ్వ లేదా బియ్యం రవ్వ అయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఊర్లల్లో అయితే రేషన్ బియ్యం దొరుకుతాయి కదా, అవి ఆడించుకుని వేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. సో అది గ్రైండ్ చేసేసుకున్నాక మంచిగా ఒక 6 to 8 hours ferment చేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే మంచిగా ఒక 1 అవర్ నానినా కూడా సరిపోతుంది. సో బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాలి. సో ఈ దిబ్బ రొట్టికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి, జీలకర్ర చిటపట్లాడుతుంది చూడండి, అప్పుడు మనం ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. సేమ్ ఇడ్లీ బ్యాటర్తో కూడా మనం దిబ్బరొట్టె అయితే వేసుకోవచ్చు. మనం మంచిగా అప్పట్లో దీన్ని కేక్ అని కూడా అనేవారండి. సో దిబ్బరొట్టు వేసేసుకుని దీని మీద ఇంకాస్త జీలకర్ర జిమ్మేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మినప్పిండి వేసేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని, మినప్పిండి వేసేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలన్నమాట. మనకి మంచిగా పైన అంతా డ్రై అయిపోయి చూపిస్తున్న విధంగా కనపడినప్పుడు మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోద్ది అన్నమాట. అట్లకాడ పెట్టి మనం ఫ్లిప్ చేసుకుంటే మనకు ఉడికిపోతే ఈజీగా ఫ్లిప్ అయిపోద్ది. సో చూసారు కదా ఇలా మాట. సో మూత పెట్టుకుని ఒక పావు గంట పాటు ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద, సిమ్ టు మీడియం ఫ్లేమ్ మీద. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోద్ది. సో రెండో వైపు కూడా జస్ట్ ఒక 2 to 3 minutes medium ఫ్లేమ్లో కాలనిస్తే సరిపోద్ది మాట. ఎంతో టేస్టీగా ఉండే దిబ్బరొట్టె అయితే రెడీ అయిపోద్దండి. దీన్ని మనం వేడి వేడిగా మంచి చట్నీతో లేదా చెరుకు పానకంతో సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇందులోకి కొబ్బరి చట్నీ బాగుంటుంది, పచ్చిశనగపప్పు చట్నీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అన్నమాట. మాగాయ పచ్చడితో కూడా సూపర్ ఉంటుంది. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్.